నమస్కారం. నేను అల్లరి సుభాష్, నేను ఆర్టిస్ట్ని మాట్లాడుతున్నాను. నేను విజయవాడ సెక్రటేరియట్కి మా సీరియల్ పని మీద బిల్లుల కోసం నేను తిరుగుతున్నాను. అలాంటప్పుడు నేను రైల్వే స్టేషన్ ఎక్కుతాను, రైలు ఎక్కుతాను, బస్సు ఎక్కుతాను. నాకు ఏది అవకాశం ఉంటే అది ఎక్కుతాను. అంటే బస్సులు ట్రైన్లు ఎక్కకూడదా? ఆర్టిస్టులు రాకూడదా? అసలు నేను ఆ మహానాని అతను నన్ను చాలా చండాలంగా యూట్యూబ్లో పెట్టి నన్ను అల్లరి చేస్తున్నాడు. అసలు నా పర్మిషన్ లేకుండా నా ఫోటో ఎవరు తీయమన్నాడు అతన్ని? నా పర్మిషన్ ఉండాలి కదా, నన్ను అడగాలి కదా. అడగకుండా ఎవరిని అల్లరి చేస్తాడు? నేను గట్టిగా నేను చాలా హర్ట్ అయ్యాను. నేను చాలా విపరీతంగా తీసుకుంటున్నాను ఇది సీరియస్గా. నాకు కొండంత అండగా నాకు మా ఇండస్ట్రీ ఉంది. ఇండస్ట్రీ అంటే నాకు వాళ్ళు పెద్దలు ఉన్నారు, మాకు ఆదరించి పెద్దలు ఉన్నారు. వాళ్ళందరూ ఉండి వీళ్ళందరినీ ఎందుకు అడుగుతాను నేను? బుద్ధి లేదు అతనికి. అల్లరి చేయడం ఆర్టిస్ట్ని. ఎవరో అసలు నా పర్మిషన్ లేకుండా ఎందుకు తీసాను నువ్వు? మహానాని అతను మహాన్, నీకు నీ మీద నేను చాలా ఎక్కువగా యాక్షన్ తీసుకుంటాను, జాగ్రత్తగా ఉండు.